హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనము ఆగస్టు 16వ తారీఖు ఏ సమయంలో చేసుకుంటే మనకి సంపూర్ణ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనే విషయం కోసం నేను చెప్తున్నానండి. మనకు ఈసారి ఆగస్టు 16వ తారీఖున ఏకాదశితో కలిసి వచ్చింది. ఇది చాలా శుభదినంగా మనం చెప్పవచ్చు. అయితే మనకున్నటువంటి కరణములలో భద్రకరణం అనేది అంత శుభమైనటువంటి కరణం కాదు. కాబట్టి 16వ తారీఖున భద్రకరణం అనేది ఆ రోజు ఉదయం 9:30 వరకు ఆ భద్రకరణం ఉన్నది. కాబట్టి ఆ భద్రకరణం వెళ్ళిపోయిన తరువాత వచ్చే భవకరణంలో మనం పూజా కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అనేది కొంతమంది ఆచార్యం ప్రకారంగా, అంటే వాళ్ళ యొక్క ఆనవాయితీ ప్రకారం కొంతమంది ఉదయం పూట చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది సాయం సంధ్యా సమయంలో చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎప్పుడు చేసుకున్నా మంచిదే అండి. అయితే ఈసారి మనకి ఆగస్టు 16వ తారీఖు భద్రకరణం వచ్చింది కాబట్టి భద్రకరణం వెళ్ళిపోయిన తదనంతరం ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో లేదా పూజిస్తారో వారికి ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము మనకి కలుగుతుంది. ఎందుకంటే ఏ మహిళ అయినా, ఇల్లాలైనా, అంటే పెళ్ళి కాని వాళ్ళైనా, పెళ్ళైన వాళ్ళైనా, లేదా పూర్వ సువాసినులైనా కూడా వాళ్ళు ముందు ముందు మంచి జరగాలని కోరుకుంటారు. కాబట్టి మనం చేసేటటువంటి పూజ మంచి శుభ సమయంలో చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఈసారి రేపు ఉదయం, అంటే ఆగస్టు 16వ తారీఖు ఉదయం 9:16 దాకా భద్రకరణం ఉన్నది కాబట్టి 9:16 తర్వాత అంటే 9:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పూజ చేసుకోవచ్చండి. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునే వాళ్ళు 9:30 లోపు పిండి వంటలు, నైవేద్యాలు అమ్మవారికి తయారు చేసుకుని 9:30 నుంచి 1 గంట వరకు పూర్తి చేసుకోవాలండి. ఉపవాసం ఉన్న వాళ్ళైతే సాయంత్రం 5:30 నుంచి 7 గంటల వరకు పూజ చేసుకొని ముత్తైదులకు వాయినాలు ఇవ్వచ్చండి. ఎవరు ఈ వ్రతం చేసుకోవాలి లేదా ఆచరించాలి అంటే ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. ఆనవాయితీ ఏమీ దీనికి ఉండనవసరం లేదు. ఆ అమ్మవారి పట్ల, దేవుడి పట్ల మనకి ప్రేమ, అభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. తర్వాత ఆ రోజు మనం ఆచరించవలసిన విషయాలు ఏంటంటే అండి, వ్రతానికంటే ముందు రోజే అంటే మనం గురువారం రోజు మాత్రమే తలస్నానం చేయాలండి. శుక్రవారం రోజు ఎవరు కూడా తలంటు పోసుకోకూడదండి. వ్రతం చేసుకునే వాళ్ళు అమ్మవారిలాగా చక్కగా రెడీ అవ్వాలి.
ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకోవాలండి. తర్వాత ఆ పసుపు గణపతికి కుంకుమ బొట్టు మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ చేసే సమయంలో బొట్టు పెట్టండి, ముందే పెట్టకండి. గణపతిని రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఏ పూజకైనా కూడా ముందు ఆ మహాగణపతిని తయారు చేసుకున్న తర్వాతనే మనం పూజా కార్యక్రమాలు అనేది మొదలు పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారి పీఠం అనేది ఎలా తయారు చేసుకోవాలంటే, ఒక పీటను సిద్ధం చేసుకొని ఆ పీటకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని దాని మీద ఒక అరిటాకును కానీ, అరిటాకు దొరకని పక్షంలో ఒక రవికల గుడ్డ ఎరుపుది లేదా ఆకుపచ్చ లేదా పసుపు, ఈ మూడిట్లో ఏదైనా ఒక రంగుని తీసుకొని దాని మీద ఒక కేజీంబావు బియ్యాన్ని చక్కగా పరుచుకొని పద్మం ముగ్గు వేసి కుంకుమతోటి రెండు పక్కల శంఖం బొమ్మలు వేసుకోవాలి. ఇది ఏంటంటే దీని యొక్క అర్థం ఏంటంటే, ఆ పీఠం అనేది మనం పెట్టే అరిటాకు కానివ్వండి, జాకెట్ ముక్క కానివ్వండి, అది అమ్మవారి యొక్క తొడ అన్నమాట. ఆ బియ్యం అనేది అమ్మవారి యొక్క చేతులు. ఎందుకంటే ఆమె అన్నపూర్ణేశ్వరి దేవి, అన్ని అవతారాలు ఆ తల్లే కాబట్టి అమ్మవారి యొక్క చేతులు అన్నమాట. తర్వాత మనం వేసుకునేటువంటి పద్మం ముగ్గు అది సాక్షాత్తు విష్ణుమూర్తి అనమాట. ఆ విష్ణుమూర్తిని మనము ఆవాహనం చేసుకున్నట్టు అనమాట. ఇక అమ్మవారి చిత్రపటం వచ్చేసి ఆకుపచ్చని చీర కట్టుకొని ఉన్నటువంటిది, రెండు పక్కల ఏనుగు బొమ్మలతో అరిటాకులతో నిండి ఉన్నటువంటి చిత్రపటాన్ని కానీ, లేదా విష్ణుమూర్తి లక్ష్మీ సమేతంగా ఉన్నటువంటి ఫోటోని కానీ మనం పెట్టుకొని పూజించుకోవచ్చండి. తరువాత ఇంకా మనం ఫోటోకి మంచిగా చక్కగా పసుపు కుంకుమలతో గంధములతో అలంకరించుకోవాలి. తరువాత మనం చేసేటటువంటి పూజలో కలుషాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఒక బంగారు కాసుని మనం పెట్టుకోవాలి. బంగారు కాసు లేని వాళ్ళు పూర్వపు బంగారు కాసు అయినా ఏ వస్తువునైనా కానీ పాలతో శుద్ధి చేసుకొని దాన్ని మనం అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. తర్వాత విష్ణుదేవు లక్ష్మీదేవుల్ని మనం ఆవాహనం చేసుకొని కుంకుమ పూజ చేసుకోవాలి. చాలామంది కుంకుమ పూజ చేసేటప్పుడు ఒక ఖాళీ ప్లేట్లో చేస్తూ ఉంటారండి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ. కానీ అలా చేయకూడదండి. ఒక ప్లేట్లో ఒక కాసు కానీ లేదా ఒక కాయిన్ కానీ పెట్టి దాని మీద కొంచెం పసుపు ముద్ద చేసి పెట్టుకొని దాని మీద కుంకుమ పూజ చేసుకోండి, చాలా శుభప్రదం అండి. ఇంకా కలుషం తయారు చేసుకునే విధానంలో ఏంటంటే, కలుషంలో మనము ఒక పరిశుభ్రమైన వాటర్ని తీసుకోవాలి. అది మనం నిండా పోయకూడదండి, కంఠం వరకు మాత్రమే వాటర్ని పోసుకోవాలి. అందులో ఒక కాయను, కొంచెం చిటికెడు పసుపు, కుంకుమ, చామంతి లేదా గులాబీ రంగు పువ్వులు, అక్షింతలు, తులసి దళం ఒకటి, బిల్వదళం ఒకటి, ఒక వక్క, పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, రాగి నాణెం కానీ లేదా ఇత్తడి నాణెం 5 రూపీస్ కాయిన్ అందులో పెట్టుకోవాలండి మనము.
ఒకటి
తర్వాత ఒక మంగళసూత్రం, పసుపు కొమ్ముతో తయారు చేసినటువంటి మంగళసూత్రాన్ని మనం తయారు చేసుకొని ఆ యొక్క కలుషం చెంబుకి మనము కట్టేటప్పుడు అమ్మవారి యొక్క శ్రీ సూక్తము చదువుకొని, అమ్మవారి శ్రీ సూక్తం రాని వారు లక్ష్మీ అష్టకం చదువుకొని ఆ యొక్క కలుషానికి మనం కట్టాలి. తరువాత చుట్టూ కూడా 3 వైపులా గంధపు బొట్లు పెట్టుకొని మనము పైన మామిడాకులు కానీ లేదా తమలపాకులు కానీ 3 లేదా 5 పెట్టుకొని దానిపైన కొబ్బరికాయ అంటే తోక భాగం పైన పెట్టుకోవాలండి. ఆ కొబ్బరికాయకు పసుపు బొట్లు పెట్టుకోవాలండి. లేదా దానిపైన ఒక రవిక గుడ్డ కానీ లేదా అమ్మవారి యొక్క ముఖ భాగాన్ని కొంతమంది పెట్టుకుంటున్నారండి, అలా అయినా పెట్టుకోవచ్చు. వ్రతం చేసుకునేటప్పుడు మనం కాసు పెట్టుకుంటాం కదా, ఆ కాసుకు ముందే పసుపు తాడు కట్టుకొని పెట్టుకోవాలండి. ఆ పసుపు తాడుతో కట్టుకున్నటువంటి కాసుని పూజ చేసుకున్న తర్వాత ఆ రోజు సాయంత్రమే మనము ఆ తాడుని మనము ఆ పుస్తెని మనం కట్టుకోవాలండి. తర్వాత 5వ రోజు కానీ 9వ రోజు కానీ మనం పుస్తెల్లో కలిపి కట్టుకోవచ్చు. ఇకపోతే కలుషంలో ఉన్న కొబ్బరికాయని మళ్ళా మనము దేవుడి ముందు కొట్టకూడదండి. మనం విడిగా కొట్టుకొని మనం ఇంట్లో వాడుకోవచ్చు. ఆ నీళ్ళని తులసి చెట్లో పోసుకోవాలండి. ఆ తర్వాత ఇలాంటి కలుషాన్ని మనం ఎప్పుడైనా ఏ పూజకైనా వాడుకోవచ్చు. కానీ వినాయకుడి పూజ అప్పుడు మటుకి తులసి దళాన్ని వేయకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా కలుషాన్ని తయారు చేసుకోవచ్చండి.
మనము పూజలో వాడుకున్నటువంటి బియ్యాన్ని
పరవన్నం చేసుకోవచ్చండి దాన్ని మనము. తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవులు వెండి ప్రతిమలు ఏమన్నా ఉంటే వాటిని కూడా మనము పాలతో అభిషేకం చేసుకొని అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఆ పీఠం మీద మనం పెట్టుకోవచ్చండి. అమ్మవారి పీఠాన్ని మనము పూజ చేసుకున్నటువంటి రోజు సాయంత్రము కదిలించకుండా ఒకరోజు నిద్ర చేసిన తర్వాత అమ్మవారిని తెల్లారి ఉదయం ప్రాతకాలంలోనే నిద్రలేచి అమ్మవారికి దీపారాధన నైవేద్యం సమర్పించుకొని దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే పీఠాన్ని కదిలించుకొని పూజా సామాగ్రిని మనము భద్రపరచుకోవాలి. ఇంకా వాయనం విషయానికి వస్తే అండి, మొదటగా అమ్మవారికి మనం వాయనం ఇవ్వాలి. తర్వాత మన అమ్మకి వాయనం ఇవ్వాలండి. అత్తగారు అంటే మన ఇంటి పేరిటోళ్ళు కాబట్టి అమ్మకి ఇచ్చిన వాయనం మాత్రమే చెల్లుతుంది. అమ్మకి ఇవ్వాలండి మొదటగా వాయనము. తర్వాత వచ్చిన ముత్తైదులకి ఇవ్వాలి. వాయనం ఇచ్చామా అంటే ఇచ్చాము కాకుండా వచ్చినటువంటి ప్రతి ముత్తైదుకి కాళ్ళకి పసుపు రాసి బొట్టు గంధం ఇచ్చి వాళ్ళకి జాకెట్ ముక్క కానీ మన స్తోమత తగ్గట్టు చీర, గాజులు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, తాంబూలం, అరటిపళ్ళు 2 పెట్టి మనం వాయనం ఇవ్వాలండి. 9 ముడులతో తయారు చేసినటువంటి కంకణాన్ని మొదటగా అమ్మవారికి వాయనం ఇచ్చే దాంట్లో పెట్టాలి. తర్వాత మనం కట్టుకోవాలి. తర్వాత మొదటి ముత్తైదుకి ఇవ్వాలి. 3 లేదా 5 ముత్తైదువులకి మనం వాయనం ఇవ్వచ్చండి. మనం వ్రతం చేసుకోవడానికి తయారు చేసుకునే ప్రదేశంలో అండి మనం ముందుగా ఆవు పంచకాన్ని కానీ పసుపు నీళ్ళు కానీ చల్లి మనం పీఠం తయారు చేసుకోవాలండి. ఈ విషయాన్ని నేను ముందు చెప్పడం మర్చిపోయాను. మరి ముఖ్యంగా మనం పూజ చేసుకునేటప్పుడు మన కాళ్ళకి పసుపు రాసుకోవాలి తప్పకుండా. పారాణి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని అందరూ చేసుకోవాలండి, చాలా మంచిది. మనకి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలను ఆ అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది.
మనకి రెండో వారం వరలక్ష్మి వ్రతం రోజు మనకి పడకపోతే మూడో వారం వదిలిపెట్టి నాలుగో వారం చేసుకోండి. ఎందుకంటే మూడో వారాన్ని గుడ్డి వారం అని అంటారు. నాలుగో వారం చేసుకోవచ్చండి, తప్పులేదు. వ్రతం పూర్తి అయిన తర్వాత కొన్ని అక్షింతలు తీసుకొని మనం మన భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలండి. తప్పకుండా ఎవరు మర్చిపోవద్దండి. మనం పూజ చేసుకునేటప్పుడు భర్త మనకి అందుబాటులో లేకపోతే మన కుడి భుజం మీద ఒక టవల్ వేసుకొని మనం పూజ చేసుకోవాలండి. అలా లేకుండా అసలు చేసుకోకూడదండి. ఓకే ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత పెద్దలందరూ ఆశీర్వాదం తీసుకోవాలి, పిల్లల్ని ఆశీర్వదించాలి ఫ్రెండ్స్. ఈ వ్రతం పూజ చేసుకునేది మన కోసం, మన కుటుంబం కోసం, పిల్లల కోసం కాబట్టి మనం చక్కగా ఈ పూజని చాలా నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని మనం స్వీకరించి మాత్రమే ఈ వేరే ఏ పనైనా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయాలు నేను మీతో పంచుకున్నాను. ఇంకా చాలా విషయాలు ఉంటాయి కానీ వీడియో అంత సరిపోదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.